సర్దారు సర్వాయి పాపన్న గౌడ్ జీవితాన్ని నేటి తరం ఆదర్శంగా తీసుకోవాలని గౌడ సంఘం రాష్ట్ర నాయకులు నల్లగోని వీరయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం కొమిర రేణుకా ఎల్లమ్మ ఆలయం వద్ద గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దారు సర్వాయి పాపన్న వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీరయ్య గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ తొలి బహుజన వీరుడు సర్దారు సర్వాయి పాపన్న అని, పాపన్న ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. సర్దారు సర్వాయి పాపన్న అడుగుజాడల్లో యువత నడవాలని సూచించారు.
తెలంగాణ తొలి బహుజన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా పెద్ద కొమరే రేణుకా ఎల్లమ్మ దేవాలయం వద్ద గౌడ సంఘం ఆధ్వర్యంలో వర్ధంతి జరుపుకోవడం జరిగింది. మన తెలంగాణ ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు పన్నెండు మందితో ఒక సైన్యంలా తయారు చేసి పన్నెండు వేల మందిని తయారు చేసుకొని గోల్కొండ కోట పైన తొలి జెండా ఎగరేసిన బహుజన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.